బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ లైవ్ ఎపిసోడ్లో అనేక మంది వేసినటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఆడియో వీడియో లైవ్లో చాలా ఆధ్యాత్మికంగా కనెక్ట్ అయ్యే క్వశ్చన్ ఆన్సర్స్ని ఈరోజు మనం తెలుగులో తెలుసుకుందాము. మీరు ఈ యొక్క ఛానల్ తోటి కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా అన్నిటికీ సమాధానాలు లభిస్తూ ఉంటాయి అంటూ ఉన్నారు. పరం శాంతి. కామెంట్లోను జీమెయిల్లోనూ వేసినటువంటి ప్రశ్నలకు సమాధానం. ఇప్పుడు మీరు చూడండి, భక్తిమయమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు వ్యక్తిగతంగా. ఇది భక్తి చేయటం మంచిదే, కానీ ఎంతకాలం ఎంతవరకు అనే ప్రశ్న మీకు మీరే వేసుకోవాలి. ఏ రకమైన సాధనాల ద్వారా కూడా మరి సాధన చేస్తూ ఉంటే పరమాత్మను పొందవచ్చు అనుకుంటూ ఉంటారు. కానీ ఎంతవరకు అయితే ఆత్మ జ్ఞానం లభించదో అంతవరకు జాగృతం అనేది కాదు. మళ్ళీ చరమ స్టేజ్కి మీరు చేరుకోవటం కష్టమవుతుంది. అందుకే ఇప్పుడు జీవించి ఉన్నప్పుడు మనం ఆత్మజాగృతి చేసుకోవాలి. అప్పుడే మనము మోక్షము పొందటానికి సంభవం అవుతుంది. లేకపోతే భవిష్యత్తులో కూడా అన్నిటినీ వదిలేస్తూ ఉంటాం. ఎవరైతే భగవంతుణ్ణి మంచిగా అర్థం చేసుకుంటారో ఇప్పుడు వర్తమానంలో అంటే వాళ్ళు భూతకాలంలో యొక్క స్మృతులు కూడా వాళ్ళని మరి తీసుకొని వచ్చినాయి అనాలి. కొంతమంది యొక్క భూతకాలం యొక్క స్మృతులు వదిలిపెట్టలేరు. నేను రోజు కూడా ఏదో రూపంలో వర్తమానంలో జీవిస్తూ ఉన్నటువంటి వాళ్ళందరి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాను. పగల్లో ఎక్కువగా మనము ఏదైతే భూతాల గురించి స్మృతి చేస్తూ ఉంటామో, భవిష్యత్ యొక్క చింతనలో గడుపుతూ ఉంటూ ఉంటామో, ఏ క్షేత్రంలో అయినా సరే నేను జ్ఞానంలో మరి నిమిత్తం కాగలనా అంటే అర్థం చేసుకోగలనా అనేది అందరికీ ఆలోచన. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఇప్పుడు స్వయం మీరు చెప్పండి, స్వయంగా ఎనాలిసిస్ చేసుకోండి. మన దగ్గర జ్ఞానం ఉన్నది, యోగము ఉన్నది. బాపూజీ ఏదైతే మనకు చెప్తూ ఉన్నారో జ్ఞానము, యోగము, సేవాధారణ, ఈ నాలుగు సబ్జెక్టులు.
మరి ఇలాగా ఏ క్షేత్రంలో అయితే మనం కనెక్ట్ అవుతూ ఉంటామో అక్కడ నుండి జ్ఞానము అనేది పొందుతూ ఉంటాం. అదే బేహద్ జ్ఞానం లేకపోతే భావంలో మనము అక్కడ కొట్టుకుపోతూ ఉంటూ ఉంటాం. ఇక్కడ భావనలో లోతుల్లోకి వెళ్ళటం కనెక్ట్ అయిపోవాలి. ఎలాంటి క్షేత్రంలో మనం ఉన్నాము, ఎక్కడ మనం భావంలో లోతులోకి మునిగిపోతూ ఉన్నాము, ఎలా మన యొక్క పరివారం యొక్క సంబంధము ఉన్నదో చూసుకోవాలి. మనకు క్రోధము, ఈర్ష్య అక్కడ నుండే మనకు ప్రారంభమైనవి అనుకోండి. ఎప్పుడైతే జ్ఞానంలో ఉంటామో వాటన్నిటి నుండి విముక్తి పొందగలుగుతూ ఉంటాం. ఎప్పుడెప్పుడైతే జ్ఞానం నుండి వదిలేస్తూ ఉంటామో అప్పుడు అవన్నీ కూడా జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఈ క్షేత్రంలో మనము బయటకు వెళ్తూ ఉంటాము. జ్ఞానంతో ఎప్పుడైతే విముక్తి కలిగిందో, జ్ఞానాన్ని వదిలేస్తామో అప్పుడు లౌకికంలో అన్నీ కూడా మనకు చుట్టుముడుతూ ఉంటాయి. జ్ఞానము ధారణ చేస్తూ ఉన్నప్పుడే వాటిని జయించగలుగుతూ ఉంటాం. పరివారంలోకి వచ్చామనుకోండి, సంబంధ సంపర్కాల్లోకి వస్తూ ఉంటాం. ఎప్పుడైతే సంబంధము విషయం వస్తూ ఉంటుందో ఇక్కడ ఎనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆత్మ నిరీక్షణ కూడా చేసుకుంటూ ఉండాలి. మరి నేను ఇక్కడ జ్ఞానాన్ని వదిలిపెట్టేసి లౌకికంగానే ఉంటే అది ఎట్లా ఉంటుంది ఆలోచించండి. మనము ఏదైతే ఉత్సాహితంగా ఉంటూ ఉంటామో అక్కడ జ్ఞానాన్ని వదిలేస్తాం. ప్రపంచము, ప్రపంచం యొక్క వస్తువులు, ఆకర్షణ, కొత్త చైతన్యం యొక్క వెతుకులాట, ఆత్మ సాక్షాత్కారము, రెండోది ఆధ్యాత్మిక రూపంలో మనము ఆధ్యాత్మగా నిలబడటము. ఈ కార్యక్రమము ఇక్కడే మనము చేస్తూ ఉండాలి. ఆత్మ జాగృతి యొక్క లక్ష్యం తీసుకున్నప్పుడు మన లోపల ఉత్సాహం యొక్క తరంగాలు వస్తూ ఉంటాయి. ఉత్సాహము ఉన్నప్పుడే ఈ ప్రపంచాన్ని అతీతంగా తేలిగ్గా దాటగలుగుతూ ఉంటూ ఉంటాము. ఎందుకని అంటే ఆధ్యాత్మిక శక్తి లేకపోతే ప్రపంచాన్ని దాటటం కష్టమే. నాకు సుఖ సమృద్ధి లభించాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు రకాల మనుషులు మంచిగా అనిపిస్తూ ఉంటారు. ఒకటి, నా యొక్క ప్రమోషన్ అవ్వాలి అనుకుంటాడు ఒక వ్యక్తి. ఇంకో ఆడికి ఉత్సాహం అనేది లేనే లేదు. ఉత్సాహంగా జాగృతి ఆత్మ ఉన్నప్పుడే జ్ఞాని ఆత్మగాను అన్నిటినీ ఆకర్షించగలుగుతూ ఉంటూ ఉంటారు. చైతన్యాన్ని కూడా వెతుకులాట ఉంటూ ఉంటుంది. ఆత్మ సాక్షాత్కారం పొందాలి. ఎంతవరకు అయితే మనము యోగంలో అనుభూతి పొందుతూ ఉంటూ ఉంటామో అంతగా మనము స్థిరంగా ఉండగలుగుతాం. అందుకనే మా కూడా రోజు చెప్తూ ఉంటారు, అయస్కాంత శక్తి అంటే పరంధామము, పరం లైట్, పరం తత్వాల యొక్క అయస్కాంత శక్తి అని. కేవలం ఒకసారి అది పట్టుకున్నాము, కరెంటు కరెంట్ అంటూ ఉంటారు. కరెంట్ పట్టుకొని తగిలితే చాలు మనకు యోగం అనేది ఆ క్షణంలో షాకింగే ఇస్తూ ఉంటుంది. అనగా ఆల్మైటీ అథారిటీ యొక్క power light house might house తోటి కనెక్ట్ అవ్వడంతో ఆ కరెంటు లాగా షాక్ వస్తూ ఉంటుంది. అయితే కరెంటు మనిషిని దగ్ధం చేస్తుంది, కానీ ఈ కరెంటు మన లోపల విషయ వికారాలను వికర్మల్ని సమాప్తం చేస్తూ ఉంటుంది. ఎంతగా మనం ఇది అనుభవం చేసుకుంటామో అది కరెక్టు. ఇంకొకటి ఆధ్యాత్మిక రూపంలో మనము తీసుకునేటువంటి ఛాన్స్ మనకు ప్రతి చోట కూడా మనకు చ లభిస్తూ ఉంటుంది. పరం శాంతి గురించే మనం ఆలోచిస్తూ ఉన్నాం, అంటూనే ఉన్నాం. మనం సంతృప్తిగా ఉన్నామా? ఉత్సాహానికి కారణం ఇదే మనకు అవుతూ ఉంటుంది. ఎంత సంతృప్తిగా ఉంటామో అంత ఉత్సాహంగా ఉండగలుగుతూ ఉంటాము. ఇంకోటి ఇక ముందుకు పోతే ఇంకా ఏమంటున్నారు, నాకు ప్రేరితం అవ్వటం లేదు. ఎవరు నన్ను ప్రేరితం చెయ్యాలి? ప్రేరణ ఎవరు అంటే పరమాత్మను తెలుసుకున్న తర్వాత ఆయన ఏ విధంగా ఉన్నాడు, ఎలా ఉన్నాడు అనే విషయం పేరుతోటే మనకు ఉత్సాహము, ప్రేరణ లభిస్తూ ఉంటుంది. కృష్ణు మహావీర్ లాంటి మరి బాపూజీ కూడా ఆత్మ జ్ఞానము మనకి ఇచ్చారు కదా. మనము ప్రేరణ బాపు ద్వారా తీసుకోవాలి. మన యొక్క ప్రేరణ స్రోత ఎవరు? బాపే కదా. అందుకని సదా ధ్యాస పెట్టుకోవాలి. ఆ సమయంలో పరమ శ్రోతగా బాపు మనకు ఉండనే ఉన్నారు. ఇది చాలా తప్పకుండా ధ్యాసలో పెట్టుకోవాల్సిన విషయము. ఎలాంటి సాంగత్యంలో ఉంటామో అలాంటి రంగు అనేది మనకు అంటుతూ ఉంటుంది. ప్రారంభంలో ఏదైతే గురువు యొక్క మరి జ్ఞానము ఎంత ఉంది, దాని అనుసారంగా మరి శిష్యులు అంతగా ముందుకు వెళుతూ ఉంటారు. మనం అందుకునే గురువుని ఎంచుకునేటప్పుడు కూడా ఆలోచించాలి. బాపూజీ అదే అనేది, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ సాధన చేసినటువంటి వాళ్ళు, అవేర్నెస్ పొందిన వాళ్ళనే గురువుగా మనం ఎంచుకోవాలి అంటూ ఉంటారు. దాని అనుసారంగా శిష్యులుగా అయితే ఆ జ్ఞానం మనం పొందగలుగుతూ ఉంటాము. అందుకని ధ్యాసపూర్వకంగా వివేక బుద్ధితోటి మనము తీసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి గురువుని. ఇక్కడ నా యొక్క ఆత్మ ఉత్థానం కావాలి అని ఎక్కడైతే నాకు ఆత్మ జ్ఞానం బ్రహ్మ జ్ఞానం లభిస్తూ ఉంటుందో అక్కడ నా చైతన్యము అనేది ఉన్నతమైన స్థానంలోకి స్థలంలోకి చేరుకుంటూ ఉంటుంది. ఎక్కడైతే నాకు మోక్షము మరియు ముక్తి వైపు వెళ్ళగలనో అదే నాకు సరైన మార్గము, అదే నేను ముందు మార్గంలో ముందుకు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకోండి, అదే మంచిది కూడా అంటున్నారు సాక్షి మేడం. మీరు ఏ ఎవరితోటైనా కనెక్షన్ అయినా కూడా మరి ఎదురు ఆలోచించుకొని అడుగు వేయాల్సి వస్తుంది. ఏమంటూ ఉన్నారు, నాకు తెలియదు అనగొద్దు, నాకు తెలియటం లేదు కేవలం వింటూ ఉన్నాను అంటే మరి ఏదైతే గీత మనము ఇష్టంగా వింటూ ఉన్నామో అనుభవం ఎంత అవుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు మనం జ్ఞాని దృష్టితోటి మాట్లాడుతూ ఉన్నాను. గీత అంటే ఏంటి, సంగీతం అంటే ఏంటి? సంగీతం యొక్క ధ్వని కొందరు వింటూ ఉంటారు. ప్రత్యేకించి ఆ సంగీతం వినేటప్పుడు మన లోపల ఏదైతే భావం వస్తూ ఉంటుందో ఎక్కువగా ఆ డాన్సు భావనలో ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ ఉంటారు. అది వినటంతో లోపల అనేది పుడుతూ ఉంటూ ఉంటుంది. కరెక్ట్గా మీరు దుఃఖము దుఃఖీగా అయిపోవటం కాదు కదా. మళ్ళీ ఇంకో చూడండి, దుఃఖపు పాటలు, బాధాకరమైనటువంటి పాటలు వింటూ ఉంటే దుఃఖము కూడా ఫీలింగ్ అవుతూ ఉంటుంది. ఇదంతా ఫీలింగే. అందుకని యోగంలో కూడా మనకు సంకల్పాలు పవర్ఫుల్గా ఎఫర్మేషన్స్ ఉండాలి. పరం లైట్, పరం ప్రకాశం, ఆత్మ, సూక్ష్మ కారణ శరీరం, ఛార్జింగు అనుభూతి పొందాలి. సంకల్పం చేస్తూ ఆ వైబ్రేషన్స్ను ఫీల్ అవుతూ ఉంటే, అనుభూతి పొందుతూ ఉంటే అది బుద్ధిలో స్థిరంగా రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ అవుతుంది, అది యాక్సెప్ట్ చేస్తుంది. ఎక్కువగా ఎక్కువగా ప్రేమతో నిండినటువంటి పాటలు అందుకే వింటూ ఉండేది. ఆ భావంలో ఉంటే ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం జ్ఞాని కనుక జ్ఞానానికి సంబంధించిన విషయాలు వింటూ ఉండాలి. సమాధానం కూడా అదే. మన లోపల ఏ భావం అయితే ఉన్నదో అదే భావనలు వస్తూ ఉంటాయి. ప్రేమ, స్మరణ, కరుణ, చైతన్యము యొక్క లహరు మన లోపలికి రావాలి. ఇవి చాలా అవసరం కూడా. మనము ప్రాక్టికల్ లైఫ్లో ఏవైతే వింటూ ఉంటామో అవే మన సబ్ కాన్షియస్ మైండ్లో కూడా వస్తూ ఉంటూ ఉంటాయి. సంగీతం విను విను అంటూ ఉంటే ఇచ్చిపుచ్చుకోవటం అని కూడా కాదు, ఏదిగా మంచి అనిపిస్తుందో అదే మనం వింటూ ఉంటాం. అయితే ఈనాటి ప్రపంచంలో సంగీతము, పాటలు పిచ్చి పిచ్చి గంతులే తప్ప లయబద్ధమైన కర్ణాటక సంగీతం, సాంస్క్రిట్ సంబంధించినవి ఉండవు. భావాలు పిచ్చి భావాల్లోకి తీసుకొని వెళ్ళిపోయాయే ఉంటూ ఉంటాయి. డబల్ మీనింగు, మరి నెగిటివ్ మాటలు, ఇక అలా ఉంటుంది. దానికంటే కూడా మౌనంగా ఉండటం మంచిది. అన్నిటికంటే ఆ సమయంలో మనము ఆత్మస్వరూపం యొక్క దర్శనం చేసుకుంటూ ఉండాలి. ఏదైతే మనకు చైతన్యం యొక్క లెవెల్లో మరి ఉన్నతిలోకి తీసుకొని వెళ్ళే ఉంటుందో వారి సాంగత్యము, వారి మాటలు వినాలి. ఏమంటూ ఉన్నారు? ఈ భూమి మీదకి నేను ఎందుకు ఉన్నాను అనే ప్రశ్నకు సమాధానంగా మరి మీకు బాపూజీ కూడా బేహద్ జ్ఞానం చెప్పడం జరిగింది. పది రోజుల కోర్సు కూడా చెప్పడం జరిగింది అంటూ ఉన్నారు సాక్షివేణి. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఏంటి ఈ భూమి మీద రావటానికి గల ఉద్దేశము అనేది, నేను కర్మలను పూర్తి చేసుకోవాలి. మరి పూర్తి చేసుకోవడానికి జ్ఞానం లభించాలి. జ్ఞానంతో పాటు ధారణ ఉంటే మూల శ్రోత పరమాత్మతోటి కనెక్షను తప్పకుండా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క లైన్ని సదా జ్ఞాపకం ఉంచుకోండి, ప్రింట్ చేసుకోండి మనసులో, బుద్ధిలో. జ్ఞాని కూడా ఎప్పుడైతే సంబంధాల్లోకి వస్తూ ఉంటూ ఉంటారో ఆ మోహము, మమకారము అవి కూడా వచ్చేసినాయి అనుకోండి, వారి యొక్క ఉద్దేశాన్ని మర్చిపోవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఎదురుగా కర్మల యొక్క సిద్ధాంతం కూడా ఉంటే మన ఎదుటి వాళ్ళు ఎవరైనా దుఃఖపడుతుంటే మనకు దుఃఖం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఒకటి ఉన్నది. ఏంటది? కర్మల్ని పూర్తి చేసుకోవటానికి, నా కర్మల్ని దగ్ధం చేసుకోవటానికి వచ్చాను, కొత్త ఖాతాని తయారు చేసుకోవటానికి కాదు అనుకోవాలి. పరమ శ్రోత, మూల శ్రోత పరమాత్మతోటి కనెక్షన్ను పొంది మోక్షం పొందటానికి వచ్చాను. అన్ని ఆత్మల యొక్క కనెక్షన్లు అవసరం లేదు. ఎటువైపు మరి వెళ్తూ ఉంటుందో ఆ యోని సంభవం అనే కాదు. సదా ఎప్పుడైతే కర్మతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటామో దుఃఖము, పరిస్థితులు అవి కూడా మారిపోతూనే ఉంటూ ఉంటాయి. ఆ సమయం అనుసారంగా మాటి మాటికి కర్మల్ని పూర్తి చేసుకునే ఉద్దేశం కూడా ఉండాలి. ఎంతవరకు అయితే కర్మ పూర్తి కాదో అంతవరకు భూమి మీదకి భూమి మీద ఉండిపోతూ ఉంటాము. ఈ భూలోకానికి మనము రావాలి అన్నా మన ఖాతాలన్నీ కూడా మరి పుణ్యఖాతా సమాప్తమైతే భూలోకం, ఇక తీర్చుకోకపోతే పైలోకానికి పోలేము. ఆలోచన ఇది చాలా వివేకపూర్ణమైన ప్రశ్న జవాబు, చాలా వివేకతతోటి ఇవ్వటం జరిగింది. నా యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? ఎక్కువలో ఎక్కువ మనము ట్వంటీ ఫోర్ అవర్స్ మన ఆలోచనలు ఏమేమి నడిపిస్తూ ఉన్నాం, ఎవరితోటి మాట్లాడుతున్నాం, ఏమి సలహాలు ఇస్తూ ఉన్నాం, ఎవరితోటి మనసుతోటి మానసికంగా సంబంధ సంపర్కాలు పెట్టుకుంటూ ఉన్నాము. అలా ఆలోచిస్తూ ఉంటే మీరు ఎవరితోటి ఆలోచనలు చేస్తూ ఉంటారో అలాగే మీ స్వభావ వ్యవహారము ఆ విధంగానే ఉంటూ ఉంటుంది. మీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, ఈ ఆలోచనలు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి, ఎక్కువగా మరి తీసుకోవటం జరుగుతుంది. స్వ ఆసురీక్షితం అవుతూ ఉంటుంది, స్వచలిత్ అవుతూ ఉంటారు, చింతతో నిండిపోతూ ఉంటూ ఉంటారు. ఈ ఆలోచనలు ఉంటే ఈ ఆలోచనలు యాక్చువల్లీ మనవి కాదు, అటు నుంచి ఇటు నుంచి మోసుకొచ్చినవే, ఇక్కడి నుంచి పంపిణీ చేస్తున్నవే. మీ నుండి ఇంకొకళ్ళకు పంపిణీ, అటు నుంచి మీరు ఎత్తుకుంటూ ఉన్నారు, ఇంకొకళ్ళ దగ్గర నుంచి ఎత్తుకుంటూ ఉన్నారు. ఈ ఆలోచనలు ఇలాగే నడుస్తూ ఉంటే మరి ధ్యానం ఎలా చేస్తారు? ధ్యానం అర్థం చేసుకోండి. ఎక్కువగా అజ్ఞాని మానవులైతే ఇలాంటి పనులు చేస్తారు. మరి జ్ఞాని అయితే ఆలోచనల యొక్క ధార ఎటు నుంచి వస్తుంది, ఎటు వెళ్తుంది, ఇది పరిశీలించుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఈ ఐదుగురు ఐదు రకాలుగా మాటలు నడుస్తూ ఉంటూ ఉంటాయి. ఈ విధంగా వైబ్రేషన్లు తయారవుతూ ఉంటాయి. మీ ఆలోచనలు అటు ఇటు నడుస్తూనే ఉంటూ ఉంటాయి. మీరు ఫ్రీ విల్గా ఆ సమయంలో ఎక్కువగా మరి ఉపయోగించరు. ఒకవేళ మీకు జ్ఞానం యొక్క లెవెల్ తక్కువైపోయింది అనుకోండి, ఆత్మల యొక్క శక్తి కూడా ఉండనే ఉండదు. ఇతరులకు కూడా మరి ఈ విధమైనటువంటి భావము ఉండదు. అందుకనే మన యొక్క లక్ష్యము ఎప్పుడు జ్ఞానం మీద, యోగం మీద, మన యొక్క ఉన్నతి మీద, దీని నుండి విముక్తి పొందటానికి, మోక్షం పొందటానికి ఎలాగా అనేది మీరు ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడే ఆలోచనలను మార్చుకోగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే మన చుట్టుప్రక్కల ప్రజలు మనకు ఏవైతే భావాలు ఇస్తూ ఉంటారో అవి మనం తీసుకోకూడదు. తీసుకోకుండా ఉంటే మనవి కాదు. ఇది స్పష్టంగా చేసుకోండి. ఎప్పుడెప్పుడైతే మనము వాటిపైన అటెన్షన్ పెడుతూ ఉంటామో, అనుభవాలు పొందుతూ ఉంటూ ఉంటామో, అవే రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. నేను ఒక కథలు, కహానీలు కూడా చెప్పాను చాలాసార్లు కూడా, మీరు కూడా వినే ఉంటూ ఉంటారు.
అంటే నాకు కూడా ఒక్కోసారి మరి ఏం పొందాను, ఏం చేశాను అనేది వెరిఫికేషన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అందరి లోపల ఉంటాయి లోపాలు, నా దగ్గర ఏం లోపం ఉంది? అదే బాపూజీ అంటూ ఉంటారు, మీరు పరంపరం పరమాత్మలు, దివ్య ఆత్మలు అను అనుకోండి. ఎప్పుడెప్పుడైతే మన మూల స్వరూపాన్ని మర్చిపోతూ ఉంటామో ఆ స్మరణ అనేది మరి రాదు. పోతే ఏమవుతుంది, లౌకికంలో ఉంటూ ఉంటాయి. కాబట్టి నేను పరంపరం దివ్య ఆత్మను, పరం ఆత్మను, అహం బ్రహ్మస్మి అనే స్మృతి రాకపోతే మన వ్యవహారము, సంస్కారాలు ఒక జీవుడిలాగే ఉండిపోతూ ఉంటాయి. మనం మాటి మాటికి మన యొక్క మన్ని మనమే పూర్తిగా తక్కువ చేసుకుంటూ ఉంటే మనం ఏమీ చేయలేము. అందుకని మనం హై లెవెల్లో ఆలోచిస్తూ ఉండాలి. కాబట్టి జ్ఞానము అనేది ఎప్పుడైతే వినిపించలేము అంటే మనం యోగం కూడా చేయలేము. ఎందుకని చాలామంది అంటూ ఉంటారు, జ్ఞానం చెప్పలేను, యోగం చేయలేకపోతున్నాను అని. ఇవంటికి కారణం ఏంటి? మీకు ఉన్నటువంటి నకారాత్మక ఊర్జ. నకారాత్మక ఊర్జ మీ నిండిపోయింది అనుకోండి, ఆలోచనలు మీ లోపల నిండిపోయినాయి అనుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పోతూ ఉంటుంది. ఆత్మవిశ్వాసము ఏదైతే ఉన్నదో అది మనకి ఛాలెంజింగ్గా అవుతూ ఉంటుంది. మనము ఇది చేయలేకపోతే అదే మన్ని బై బై ఛాన్స్గా తన వైపుకు లాగేస్తూ ఉంటుంది. కాబట్టి సకారాత్మక ఊర్జాలో ఎప్పుడైతే పరంపరం సంకల్పాలు లోకి మనం మారిపోతూ ఉంటామో అదొక దివ్య చైతన్యముగా ఒక ఊర్జాతోటి కనెక్ట్ అవుతూ ఉంటాం. మన లోపల ఆత్మవిశ్వాసము అనేది వస్తూ ఉంటుంది. ఆత్మవిశ్వాసిగా కావాలి. అనంత బ్రహ్మాండాల యొక్క శక్తి మన లోపల అనంత సూర్యుల యొక్క ప్రకాశము అన్న ఉన్నది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆ ప్రకాశము ఎంతవరకు అయితే మనలో ఉంటుందో మన యొక్క ఆలోచనలు, వృత్తి బాగుంటుంది. అంటే అది మర్చిపోయాము అన్నప్పుడు మనము ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోతాము. ఇక ముందు ముందు మన యొక్క మనకు మృత్యుతోటి కూడా భయం కలుగుతుంది. ఎప్పటి వరకు అయితే మనం మృత్యు భయం కలిగిందంటే దేహాభిమానంలో ఉన్నట్టే, నేను శరీరంను అని ఒప్పుకోవటమే. కాబట్టి ఆత్మను తెలుసుకోవాలి. మృత్యువు కేవలం ఒక పరివర్తన. భయం ఎందుకు? భవిష్యత్తు కల్పన వర్తమానంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇదే భయము. ప్రేమ ఏంటి? ప్రేమ అంటే ఇతరుల అస్తిత్వాన్ని స్వయం చూడటం. అంటే ఇవ్వటం కాదు, పొందాలి అనుకోవటం. దీనిలో మనం ఎంతవరకు మరి ఆలోచిస్తూ ఉంటామో అంతవరకు నెగిటివ్ వస్తూ ఉంటుంది. మనమందరూ కూడా పరమాత్మని యొక్క అంశ, అందరిలో కూడా పరమాత్మ అంశను చూడాలి. మన లోపల ఎవరి ఎడల ద్వేషము, ఈర్ష అనేది ఉండరాదు. మనం నిస్వార్థ భావంతో అందరి యొక్క కళ్యాణమునకు నిమిత్తం కావాలి. అదే మన యొక్క గొప్ప ప్రేమ భావన. నా యొక్క ఆలోచనలు సాక్షి ఏంటి? నేను ఏదైతే మరి పరివర్తన కాలేదో, ఆలోచనను మార్చుకోలేదో, దాని యొక్క ప్రభావం కూడా నా మీద, ఇతరుల మీద కూడా పడుతూ ఉంటుంది. ప్రతిక్రియ అనేది ఉండటం కాదు. నేను స్వయం ఏ విధంగా ఆపగలను చూసుకోండి. స్వయంను ఎలా ఆపాలి? మన యొక్క భయము, ఆ విశ్వాసమును మాధ్యమంతో మనము అన్నిటినీ కూడా మార్చుకుంటూ ఉండాలి అంటున్నారు అక్కయ్య గారు. మరి ఎట్లాగా అంటే ఇంకా కొన్ని విషయాలు నెక్స్ట్ ఆడియోలో చెప్తారు, విందాము. పరం మహాశాంతి. మీరు కనెక్షన్లో ఉంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పినటువంటి వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.